నా పేరు గోపాలకృష్ణ అండి, కారంపూడి గ్రామం, మాచర్ల నియోజకవర్గం. అయితే చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ఈ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి మొక్కుకున్నాము. మూడు వందల కిలోమీటర్ల పాదయాత్రకు వస్తానని పెనుగొండకి. అందువల్ల ఇవాళ మూడో రోజు సత్తెనపల్లి గ్రామం వచ్చాను.
మనం పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి కళ్యాణ మండపంలో ఉన్నాం. మరి పల్నాడు జిల్లా కారంపూడి గ్రామ వాస్తవ్యులైనటువంటి కర్నాటి గోపాలకృష్ణమూర్తి గారు మరి గతంలో మొక్కున్నారు, చంద్రబాబు నాయుడు గారు గనక ముఖ్యమంత్రి అయితే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే గనక మరి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి పుట్టుకైనటువంటి పెనుగొండ గ్రామానికి అక్కడ ఇక్కడి నుంచి కారంపూడి నుంచి మూడు వందల కిలోమీటర్లు ఉంది. దాంట్లో భాగంగా పాదయాత్ర చేస్తానని మొక్కొని ఆయన కోరిక నెరవేరినంత అనంతరం అమ్మవారికి మొక్కు తీర్చుకునే దాంట్లో భాగంగా కారంపూడిలో బయలుదేరి ఆయన పాదయాత్రలో మూడో రోజు సత్తెనపల్లి పట్టణానికి విచ్చేసిన సందర్భంగా ఇప్పుడే సత్తెనపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు కన్నా లక్ష్మీనారాయణ గారు కూడా వారి దుశ్శాలువాతో సత్కరించి ఆయన కోరుకున్నటువంటి కోరిక నెరవేరిన సందర్భంగా మొక్కు తీర్చుకుంటున్నందుకు మీలాంటి కార్యకర్తలు ఉండబట్టే పార్టీ పటిష్టంగా ఉంటుందని కూడా చెప్పి ఆయన్ని అభినందించారు. దాంట్లో భాగంగా ఈరోజు అందరం కూడా వారిని అభినందించడానికి ఇక్కడికి వచ్చే ఇలాంటి కోరిక కోరుకొని నెరవేరుస్తున్నటువంటి ఆర్యవైశ్య సోదరులు పెద్దలు కర్నాటి గోపాలకృష్ణమూర్తి గారికి సత్తెనపల్లి పట్టణంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్య శ్రేణులందరూ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాం.